పోతే చూడండి సార్, ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు అడిగేసి వస్తారు, కానీ సాటిస్ఫై అవుతుంది అప్పుడు. అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినారు, ముందు మా ఇంటికి రావాలి, నేను కాంగ్రెస్ సీనియర్ అని ఉంటది కదా సార్, మీకు తెలుసు. నా మాట మొత్తం కార్యక్రమంతో డిస్టర్బ్ అవుతుంది సార్, ఇంకా అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది. మీరు ఒక్క మాట వచ్చింది చల్లగా అయిపోతారు అందరూ. మీరు అడుగు పెట్టిపోతే కామ్ అయిపోతారు సార్. అది చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అంటే ఆమె చెప్పినారు, మీరు చెప్పినారంట. అదే నేను చెప్తే ఒక్క నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసిపోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమనరు. కూల్ చేసిపోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇలా చాలా సీరియస్ ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోతారు సార్, సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాకుండా.
సార్ ఇప్పుడు ఒక నిమిషం పైకి.
నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత మైండ్ ఉంటారు.
ఏ తిరుమల్, ఏ తిరుమల్, ఏ అరే